Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో భాపా దోయ్ అనే బెంగాలీ ఫేమస్ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ స్వీట్ చాలా స్మూత్గా మరియు రుచిగా ఉంటుంది. మన దగ్గర కండెన్స్డ్ మిల్క్ మరియు పెరుగు ఉంటే చాలు, చాలా సింపుల్గా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ స్వీట్ని తయారు చేసుకునే ప్రాసెస్ని చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకోండి. ఈ గిన్నె పైన ఒక స్ట్రైనర్ని ఉంచుకోండి. ఆ స్ట్రైనర్ పైన నీట్గా ఉండే ఒక క్లాత్ని పెట్టుకోండి. ఈ క్లాత్లోకి ఒక 500 గ్రామ్స్ పెరుగుని తీసుకోండి. లేకుంటే 2 కప్పుల వరకైనా పెరుగుని తీసుకోవచ్చు. మరీ పుల్లగా ఉండే పెరుగుని తీసుకోవద్దండి. పెరుగు అంత పుల్లగా ఉంటే స్వీట్ కొంచెం పులుపుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా ఈ క్లాత్ని నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఏదైనా ఒక బరువుని ఉంచుకోండి. ఇప్పుడు దీన్ని 2 గంటల పాటు పక్కన ఉంచండి. అప్పుడు ఈ పెరుగులోని వాటర్ మొత్తం కింద గిన్నెలోకి వస్తాయి. ఒక 2 గంటల తర్వాత ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదండి, వాటర్ మొత్తం కింద గిన్నెలోకి ఎలా వెళ్ళిపోయాయో. ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని ఈ పెరుగును మొత్తం ఆ గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు విస్కర్ని తీసుకొని నీట్గా మిక్స్ చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు నీట్గా మిక్స్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఈ పెరుగులోకి కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు విస్కర్తో నీట్గా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కంటిన్యూగా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు మనం ఈ స్వీట్ ప్రిపరేషన్ కోసం ఇలా రౌండ్గా ఉండే ఒక బాక్స్ని తీసుకుందాం. దాంట్లోకి కొంచెం బటర్ని అప్లై చేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఒక బటర్ పేపర్ని కూడా యాడ్ చేయండి. ఈ బటర్ పేపర్ మీద కూడా కొంచెం బటర్ని అప్లై చేయండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ని మొత్తాన్ని ఈ గిన్నెలోకి వేసుకోండి.
ఈ గిన్నెని ఇలా బాగా ట్యాప్ చేసుకోండి. ఇలా చేయడం వలన ఈ మిశ్రమం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు అల్యూమినియం ఫాయిల్ పేపర్ని తీసుకోండి. ఈ గిన్నెని ఇలా కవర్ చేసుకోండి. దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఈ స్వీట్ని ఉడికించుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోండి. ఈ గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉండే ఒక స్టాండ్ని ఈ గిన్నె లోపల ఉంచుకోండి. ఇప్పుడు ఈ గిన్నెను కూడా లోపల పెట్టేయండి. ఈ గిన్నెని మూతతో కవర్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేయండి. 25 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 25 మినిట్స్ తర్వాత గిన్నెని బయటకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ స్వీట్ ఉడికిందే లేదో చూద్దాం. చేయడం కోసం ఒక టూత్ పిక్ని తీసుకుందాం. ఆ టూత్ పిక్ని ఇలా లోపలికి పెట్టి చూడండి. మనకి పిండి ఆ టూత్ పిక్కి అంటుకోకుండా వస్తే ఇది బాగా ఉడికిపోయినట్లు. ఇప్పుడు ఈ స్వీట్ బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. 1 అవర్ తర్వాత ఈ స్వీట్ని ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాను. చూడండి, ఈ స్వీట్ చాలా చక్కగా రెడీ అయిపోయి ఉంది. ఇప్పుడు మనం దీన్ని డిమౌల్డ్ చేసుకుందాం. ఇలా ఒక చాకుని తీసుకొని నీట్గా రౌండ్ అప్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్ని ఇలా బోర్లా వేసి ఈ స్వీట్ని ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు పైన బటర్ పేపర్ని తీసేయండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చాకు తీసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోండి. చూడండి, ఎంతో స్మూత్గా ఈ స్వీట్ మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ స్వీట్ని మీ ఇంట్లో తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.